ఏపీకి సంబంధించి ఓఎన్జిసి గ్యాస్ లీక్ సంబంధించి దాదాపు 24 గంటలు దాటితే తప్ప అది ఆధీనంలోకి వచ్చే అవకాశం ఉండదంటూ ప్రచారం జోరుగా Konaseema జిల్లాలోకి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో ఈ ఓఎన్జిసి పైప్ లైన్ సంబంధించి ఒక నూతిలో వాటికి సంబంధించిన ఒక కార్యక్రమం, అంటే ఒక రిపేర్కి సంబంధించిన ఒక పని చేస్తుండగా ఒక్కసారిగా మంటలు, ఈ గ్యాస్ అయితే మాత్రం లీక్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రస్తుతం చీకటి పడుతున్నప్పటికీ కూడా ఎగిసి పడుతున్నాయి మంటలు. దాదాపు 5 గంటలుగా ఇదే పరిస్థితి మాత్రం కొనసాగుతుంది. 24 గంటలు ఇదే విధంగా ఎగిసి పడతాయంటూ కూడా అధికార యంత్రాంగాన్ని ప్రజాప్రతినిధులు అయితే మాత్రం ఒక అంచనా వేస్తున్న పరిస్థితి నెలకొంది. దాదాపు ఒకవేళ ఎటువంటి ప్రమాదం జరిగినా చుట్టూ ఈ ఒక కిలోమీటర్ మేర అయితే మాత్రం ప్రమాదం జరిగే అవకాశం ఉందని ఒక అంచనా వేస్తున్నారు. కాబట్టి ఆ కిలోమీటర్ చుట్టూ ఎన్ని నివాసాలు ఉన్నాయి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించినట్లుగా రాజోల్ ఎమ్మెల్యే తెలియజేశారు. ఇలాంటి తరుణంలో జిల్లా ఎస్పీతో పాటు కలెక్టర్ కూడా అక్కడికి చేరుకునే పరిస్థితిపై సమీక్షిస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఓఎన్జీసీ నుంచి మరొక ప్రైవేట్ కంపెనీ తీసుకోవడం, అదేవిధంగా అక్కడ చేసే పనులు ఏదైతే ఒక నూతిలో ఉన్న ఓఎన్జీసీకి సంబంధించిన ప్రధాన మరమ్మతులు చేస్తున్నారో ఆ విషయం కాస్త ఇన్ఫర్మేషన్ ముందుగా అధికారులకు ఇచ్చుంటే ఖచ్చితంగా చుట్టుపక్కల ప్రజలను కావచ్చు అందరినీ అప్రమత్తం చేసేవాళ్ళం. ఇవ్వకపోవడం కూడా సరైన విషయం కాదంటూ కూడా రాజోలకు సంబంధించిన ఎమ్మెల్యే పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ప్రస్తుతం ఉదయం మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో ఈ లీకేజ్ సంబంధించి మంటలు ప్రారంభమయ్యి ప్రస్తుతం రాత్రి 6:30 7 గంటల సమయం అయిన 6:30 అవుతున్నప్పటికీ కూడా ఎప్పటికీ అదే విధంగా మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. నిజానికి దాదాపు కిలోమీటర్ మేర అక్కడికి వెళ్ళామంటే ఆ వేడి కూడా తట్టుకోలేని పరిస్థితి మాత్రం ఏర్పడుతుంది. అయితే ఆ మంటలు వ్యాపించకుండా, ఒకవేళ విస్తరిస్తే వ్యాపించకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంగణాలన్నీ కూడా ఈ వాటర్తో తడిపే ప్రయత్నం అయితే మాత్రం అధికారులు చేస్తున్నారు. ఒకసారిగా అక్కడ ఎలాంటి పరిస్థితి ఏర్పడింది అంటే వాటిని అదుపులో చేద్దామా చూద్దామని వెళ్ళిన అధికారులు కూడా, అంటే ఓఎన్జీకి సంబంధించి కావచ్చు అధికారులు కావచ్చు, భయంతో పరుగులు తీసిన పరిస్థితి కూడా అక్కడ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఒకసారి క్లుప్తంగా ఓఎన్జీసీకి సంబంధించి చూసినట్లయితే గ్యాస్ లీకేజ్కి సంబంధించి ఈ రేపు ఉదయానికైతే మాత్రం ఇది ఒక కొలుక్కొచ్చే అవకాశం అయితే మాత్రం కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో ఖచ్చితంగా ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలి. ఒక్క కిలోమీటర్ కాకుండా చుట్టుపక్కల గ్రామస్తులు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఈ రాత్రికి కూడా అంటే దాదాపు ఈ రాత్రి అంతా కూడా జాగ్రత్త ఉండాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే గత పరిస్థితులు కూడా Konaseema లో జరిగిన పైప్ లైన్ లీకేజ్ కావచ్చు, గ్యాస్ లీకేజ్ కావచ్చు, గత పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పుకోవచ్చు. ఘటన ప్రాంతానికి కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీరంతా కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఆ ప్రాంతానికి వెళ్ళే ధైర్యం కానీ సాహసం కానీ చేయలేని పరిస్థితి నెలకొంది. దాదాపు అర కిలోమీటర్ ముందు నుంచి విపరీతమైన వేడిగాలి, అంటే భారీ ఎత్తున ఎగిసిపడుతున్న ఆకాశం అంత ఎత్తున ఎగిసిపడుతున్న మంటల నేపథ్యంలో ఈ గ్యాస్ అనేది ఉత్పత్తి అవ్వడం, ఆ గ్యాస్తో ఫైర్ అవుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే వాటి తంటతో అవే అదుపు అవ్వాలి తప్ప అదుపు చేయలేని పరిస్థితి అయితే ఉన్నట్లుగా మనకి స్పష్టమవుతుంది.
దీంతో కిలోమీటర్ మేర ఏదైతే నివాసాలు ఉన్నాయో నివాసాలన్నీ కూడా ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించినట్టుగా తెలియజేశారు. కాబట్టి అలానే ఒక కిలోమీటర్నే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి రాజోలు ఎమ్మెల్యే కాసేపటి కిందట మీడియాతో మాట్లాడిన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి కోనసీమకు సంబంధించి గ్యాస్ పైప్ లైన్ పండుగ ముందు ఒక చర్చనీయాంశంగా మారింది. ఒక జిల్లా ప్రజలను అయితే మాత్రం కలవర పెట్టిందని చెప్పుకోవచ్చు. మరోపక్క లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది స్వామి నువ్వే రక్షించాలంటూ పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కరూ స్టేటస్లు పెడుతున్నారు, స్వామి నీ దయ వల్ల మమ్మల్ని కాపాడాలంటూ కూడా పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మధ్యాహ్నం 12:30 గంటలకు ఏ విధంగా అయితే ఈ మంటలు ఆకాశాన్ని ఎత్తున ఎగిసిపడుతున్నాయో ప్రస్తుతం 6:30 గంటలు కూడా ఇదే విధంగా ఎగిసిపడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. వాటి తండ్ర అవే ఆగే అవకాశం ఈ ఉదయానికి ఉండే అవకాశం ఉంది, లేదా అర్ధరాత్రి 12, 1 గంటల సమయంలో అయితే మాత్రం ఆగే అవకాశాలు ఉన్నాయని ఒక అంచనా అయితే మాత్రం అధికారులు వేస్తున్నారు. అంతకుమించి ప్రమాదం జరగకుండా చుట్టుపక్కల జాగ్రత్తలు అయితే మాత్రం తీసుకుంటున్నామంటూ కూడా ఎమ్మెల్యే కావచ్చు, కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, పోలీసులు, ముఖ్యంగా ఓఎన్జీసీ అధికారులు కూడా చెబుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అలానే ప్రజలు మాత్రం అప్రమత్తత అవసరం, ఖచ్చితంగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెబుతున్నారు. ఏదేమైనా కోనసీమ జిల్లాలో ఈ గ్యాస్ పైప్ లైన్ లీకేజ్ తో ప్రజలకు చెమటలు పడుతున్నాయని చెప్పుకోవచ్చు, కంటి మీద కునుకు లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇది అప్డేట్.
ప్రస్తుతం ఇరుసుమండలో బ్లోఅవుట్ జరుగుతూ ఉంది. మంట చాలా గట్టిగా వస్తూ ఉంది. బాగా దూరాన్ని నుంచి కూడా మనం అది దాని వేడిని మనం చూస్తూ ఉన్నాం. టెక్నికాలిటీస్ అంతా ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడారు. అయితే ఒక మాట ఈ విషయంలో నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రజలు భయాందోళన పడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1 కిలోమీటర్ రేడియస్ వరకు దీని యొక్క వేడి కానీ దాని ఇంపాక్ట్ కానీ ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ అసెస్మెంట్ వాళ్ళతో మాట్లాడిన మాటలకి, అది మాట్లాడిన తర్వాత మీకు చెప్తా ఉన్నాను. వారు చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకుంటే 1 కిలోమీటర్ వరకు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక 24 అవర్స్ వరకు మనం జాగ్రత్త ఉండటం మంచిది. అది చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కిలోమీటర్ రేడియస్లో ఉన్న వాళ్ళు ఒక 5-6 ఇళ్ళు ఉన్నాయి. ఖచ్చితంగా వారికి పునరావాసం మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. మిగిలిన వాళ్ళు కూడా కాస్త అలర్ట్గా ఉండాలి. రెండవ విషయం ఏమిటంటే, ఈ డీప్ అనే ఒక ఆర్గనైజేషన్ తీసుకుంది. వీళ్ళు ఓఎన్జిసి దగ్గర తీసుకుని ఆపరేట్ చేస్తున్నారు, ప్రైవేట్ ఏజెన్సీ. ఇప్పుడు నేను అనుకున్నది ఏమిటంటే, వీళ్ళు మనకి కాస్త ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉండాల్సింది, ప్రిపేర్ చేసి ఉండాల్సింది. మనల్ని ప్రిపేర్ చేయకోకుండా ఆపరేట్ చేస్తున్నారు. నేను అదే అడిగాను, ఎన్ని వెల్స్ ఇంతవరకు ఆపరేట్ చేశారంటే 9 వెళ్ళు ఆపరేట్ చేశాం, ఎక్కడ ప్రాబ్లం రాలేదు అని. సరే, రాకపోయినప్పుడు బాగానే ఉంటుంది, కానీ వచ్చినప్పుడు ఎలాగా ఎదుర్కోవాలో ఆ విషయాన్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకోలేదు. కాబట్టి వెల్ ఇన్ అడ్వాన్స్ పబ్లిక్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, చుట్టుపక్కల ఉన్న ఆఫీసర్స్ కానీ అందరినీ అలర్ట్ చేసి ఈ పని చేస్తుంటే బాగుండి ఉండేది. కానీ ఇప్పుడు చేయగలిగింది ఏం లేదు. But we are taking all precautions now. Collector గారు అందరూ ఉన్నారు ఇక్కడ. తప్పనిసరిగా ఇది కంట్రోల్కి కావాల్సినవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. భయపడద్దు.